అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో Part-54 విందాం. మార్నింగ్ లేట్గా లేచిన శ్రావ్య రూమ్లో హర్ష లేకపోవడంతో టైం చూసుకుని ఆఫీస్కి వెళ్ళిపోయి ఉంటారనుకుని ఫ్రెష్ అయ్యి కిందకి వెళ్ళింది. అలా అందరిలో ఉందన్నమాటే కానీ తనకి ఎందుకో నిన్న జరిగిన గొడవకి పదే పదే హర్షనే గుర్తొస్తున్నాడు. అందుకే కాల్ చేసి సారీ చెప్పాలనుకుని తన రూమ్కి వెళ్ళిపోయి హర్షకు కాల్ చేసింది. కానీ ఫోన్ రింగ్ అవుతున్నా కూడా హర్ష లిఫ్ట్ చేయకపోవడంతో ఏమై ఉంటుంది అనుకుంటూ ఆలోచిస్తూ మళ్ళీ ఇంకొకసారి ట్రై చేసింది. కానీ ఈసారి మొబైల్ స్విచ్ ఆఫ్ అని వచ్చింది. దాంతో శ్రావ్య అసహనంగా మొబైల్ పక్కన పడేసి, బాగా కోపం వచ్చినట్టుంది నా మీద నా మొండి మొగుడికి, ఈవినింగ్ ఇంటికొచ్చాక మాట్లాడాలనుకుని కిందకు వెళ్ళిపోయింది. ఆ రోజు నైట్ హర్ష కోసం చాలాసేపు వెయిట్ చేసి చేసి శ్రావ్యకు నిద్ర ముంచుకొచ్చేస్తుండడంతో ఎంత కంట్రోల్ చేసుకుందాం అనుకున్నా అవ్వక అలాగే నిద్రపోయింది. మార్నింగ్ మెలకు వచ్చిన శ్రావ్య ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి మళ్ళీ రూమ్ అంతా వెతికింది. కానీ ఎక్కడా హర్షజాడ కనపడలేదు. దాంతో శ్రావ్య తన మనసులో, అసలు ఈ నైట్ ఇంటికొచ్చారా? వస్తే అప్పుడే వెళ్ళిపోవడం ఏంటి? ఇంకా ఆఫీస్ టైం కూడా అవ్వలేదు కదా. మార్నింగ్ నన్ను లేపి నాతో మాట్లాడితే కానీ ఆఫీస్కి వెళ్ళేవారు కాదు. కానీ ఈసారి ఎందుకు ఇలా చేస్తున్నారనుకుని హర్ష తనను అవాయిడ్ చేస్తున్నాడని తెలిసి బాధగా అనిపించి ఆ బాధ ఎవరికీ కనపడకుండా మేనేజ్ చేసుకుంటూ అప్పుడప్పుడు హర్షకు కాల్ చేయడం, తను కాల్ చేస్తున్నప్పుడు ముందు రింగ్ అయి తర్వాత స్విచ్ ఆఫ్ అని రావడం, రోజు తను లేవకముందు ఆఫీస్కి వెళ్ళిపోవడం, తను పడుకున్నాకే ఇంటికి రావడం, ఇవన్నీ అబ్జర్వ్ చేసిన శ్రావ్యకి బాధ కలుగుతుందే కానీ హర్షపై కోపం రావడం లేదు. అదెందుకో తనకు కూడా అర్థం కావడం లేదు. ప్రతిరోజు హర్షకి సారీ సారీ అని మెసేజ్ చేస్తూ, ఇక పిల్లలు కావాలని గొడవ చేయను, మీరు చెప్పినట్టుగానే వింటాను, ప్లీజ్ నాతో మాట్లాడండి అని మెసేజ్ చేస్తున్నా కూడా హర్ష రిప్లై ఇవ్వడం లేదు. అలా అలా వారం రోజులు గడిచిపోయాయి. ఒకరోజు శ్రావ్య అద్దం ముందు నుంచి రెడీ అవుతూ, ఇంకా ఎన్ని రోజులు నన్ను ఇలా దూరం పెడతారో నేను చూస్తాను, మీ పంతం మీదైతే నా పంతం నాది అనుకుని ఒక్క క్షణం ఆగి బాధగా, ఇలా చేయడం తప్పే కానీ తప్పడం లేదు, నేను మీతో ఎంత మాట్లాడాలని ట్రై చేస్తున్నా కూడా మీరు తప్పించుకుని తిరుగుతున్నారు, పోనీ పిల్లల గురించి అడగనంటున్నా కూడా మీరు నాతో మాట్లాడడం లేదు, అందుకే ఇలా అనుకుని మళ్ళీ తను తాను చూసుకుని, అబ్బబ్బా ఏమున్నావే శ్రావ్య, నిన్ను చూస్తుంటే నాకే మూడొచ్చేస్తోంది, ఇక నీ మొగుడు కంట్రోల్ తప్పడం ఖాయం అనుకుని ఆ శారీని ఒకసారి చూసుకుంది. Full black transparent sari, sleeveless blouse with deep neck, only థ్రెడ్స్తో ముడేసింది. ఒకసారి హర్ష శారీ తీసుకొచ్చి శ్రావ్యని ఎంత వేసుకోమని బ్రతిమలాడినా తను ఒప్పుకోలేదు. కానీ ఇప్పుడు హర్షను టెంప్ట్ చేయడానికి తప్పక అదే శారీ కట్టుకుంది శ్రావ్య. ఆ రోజు తనకి నిద్ర రాకూడదని లంచ్ చేసిన తర్వాత ఈవినింగ్ 6 వరకు నిద్రపోయింది శ్రావ్య.
ఇప్పుడు కూడా కళ్ళు లైట్గా మూతలు పడుతుంటే అతి కష్టం మీద అదుపు చేసుకుంటోంది. కరెక్ట్గా 12 అవుతుండగా ఇంటికొచ్చిన హర్ష పైకి వెళ్ళి తన రూమ్ డోర్ ఓపెన్ చేయగానే సెంటెడ్ క్యాండిల్ స్మెల్ గుప్పుమని కొట్టింది. హర్షకేం అర్థమవ్వక అయోమయంగా లోపలికి వెళ్తూనే బెడ్పై శ్రావ్య కనపడకపోవడంతో ఈ టైం వరకు నిద్రపోకుండా ఎక్కడికి వెళ్ళిపోయింది నా బంగారం అనుకుని ఆ సెటప్ అంతా చూసి ఏదో డౌట్ వచ్చి ముందైతే ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడు. తర్వాత తను ఫ్రెష్ అయ్యొచ్చాక కూడా ఇంకా శ్రావ్య కనపడకపోవడంతో బాల్కనీలో కానీ ఉందా, ఈరోజు ఇదేదో నన్ను టెంప్ట్ చేసే ప్రోగ్రాం పెట్టినట్లుంది, అదెంత టెంప్ట్ చేసినా కూడా అస్సలు టెంప్ట్ అవ్వకూడదనుకుని నెమ్మదిగా బెడ్ దగ్గరికి వెళ్ళిపోతుంటే బాల్కనీ వైపు ఏదో సౌండ్ రావడంతో అటువైపుకు చూసిన హర్ష దెబ్బకు ఫ్రీజ్ అయిపోయాడు. అక్కడ శ్రావ్య తనిచ్చిన బ్లాక్ శారీ కట్టుకుని లూజ్ హెయిర్, పాపిట్లో సింధూరం, నుదుటిన చిన్న రెడ్ స్టిక్కర్, మెడలో నల్లపూసలు, చేతులకు బ్లాక్ మ్యాట్ గాజులు వేసుకుని ఓ పక్కన సెంటెడ్ క్యాండిల్స్, ఇంకొక పక్కన ఆ ట్రాన్స్పరెంట్ శారీలో తన భార్య అందాలు తను కనువిందు చేస్తుంటే ఆ మత్తులో మైకంలో తను అసలు ఏం చేస్తున్నాడో కూడా తెలియకుండా శ్రావ్య దగ్గరికి వెళ్ళి ఒక్క ఉదటిన ఆమెను లేపి బెడ్పైకి చేర్చి అతడు ఆమె పైకి చేరి ఆమె నుదుటి నుంచి పాదాల వరకు తన ముద్దులతో స్పృశిస్తున్నాడు. శ్రావ్య కూడా మత్తుగా కళ్ళు మూసుకుని తన భర్త ప్రేమను ఆస్వాదిస్తూ మనసులో తను అనుకున్నది జరుగుతున్నందుకు ఎస్ అనుకుని అతను సహకరిస్తోంది. హర్ష మెల్లిగా ఆమె బయట తప్పించి బ్లౌజ్ బ్యాక్ థ్రెడ్స్ లాగేసి విశాలమైన ఆమె వీపు పైన తన పెదాల ముద్దులను అద్దుతుంటే శ్రావ్య తమకంతో హర్షం తన ముందుకు లాక్కుని తమ ఇరువురు పెదాలను ముడివేసింది. ఇంతకుముందు శ్రావ్య పెట్టే ముద్దులో సిగ్గు, బిడియం, సంతోషం, ఇంకా తనపై ప్రేమ, ఇంకా ఏవో కొన్ని ఫీలింగ్స్ కనపడేవి. కానీ ఈ ముద్దులో మాత్రం తను అనుకున్నదేదో సాధించబోతున్నా అన్న ఆనందం, గర్వం కనబడుతుంటే అప్పుడు వెలిగింది హర్షకి తనేం చేయబోతున్నాడో, ఆమె ప్లాన్ ఏంటో. దాంతో వెంటనే హర్ష శ్రావ్యను వదిలి కోపంగా బాల్కనీలోకి వెళ్ళిపోయాడు. హర్ష వెళ్ళిపోయినా కూడా శ్రావ్య కొంతసేపు అలానే ఉండిపోయి కొంతసేపటికి స్పృహలోకి వచ్చి తన బట్టలు సరిచేసుకుని హర్ష బాల్కనీలో ఉండడం గమనించి అక్కడికి వెళ్ళి హర్షను వెనక నుంచి హక్ చేసుకుంది. అప్పటి వరకు తను చేయబోయిన దానికి తన మీద తన కోపం వస్తున్న హర్షకు శ్రావ్య తనలా హక్ చేసుకోవడంతో తన కోపం కొంచెం తగ్గించుకుని ఆమెను తన ముందుకు లాక్కుని సున్నితంగా హక్ చేసుకుని ఆమె ఎడమ భుజం పైన ముఖం పెట్టుకుని బాధగా, ఎందుకే బంగారం నన్ను ఇలా చంపుతున్నావు, నీ నుంచి దూరంగా ఉండలేకే కదా రోజు నువ్వు లేవకముందు ఆఫీస్కి వెళ్ళిపోయి నువ్వు పడుకున్న తర్వాత ఇంటికి వస్తున్నాను, నీతో మాట్లాడినా కూడా ఎక్కడ నన్ను నేను కంట్రోల్ చేసుకోలేక నీ దగ్గరకు వచ్చేస్తానో అని నీ కాల్ కూడా ఆన్సర్ చేయడం లేదు నేను. అలాంటిది ఎందుకే నన్ను ఇలా చంపుతున్నావు? ప్లీజ్ బంగారం, ఇలాంటి పిల్ల చేష్టలు ఇంకోసారి చెయ్యకు. ఇప్పుడు కానీ నేను స్పృహలోకి రాకపోయి ఉంటే ఏం జరుగుండేదో తెలుసా? అసలే నువ్వంటే నాకు పిచ్చి ప్రేమ, అలాంటిది నువ్వు నన్ను ఇలా టెంప్ట్ చేస్తే నేనేమైపోవాలే?
ప్లీజ్ బంగారు, ఇంకోసారి ఇలా చేయకు అనడంతో, ఇప్పుడు మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోవడం చూస్తుంటే ఇక నేనేం చేసినా మీరు కరగరని నాకు అర్థమైంది. సరే, నేను మీకు ఆల్రెడీ మెసేజ్ చేశాను కదా, ఇక పిల్లల గురించి గొడవ చేయనని, అలానే చెయ్యను. మీరు మొన్న అన్నారు కదా బర్త్ కంట్రోల్ పిల్స్ తీసుకుని ఇంటిమేట్ అవుదామని, అలానే అవుదాం అంది శ్రావ్య. దాంతో హర్ష, లేదు బంగారం, మొన్న అలా అన్నాను కానీ నాకు మొన్నే తెలిసింది, ఒక్కోసారి మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా ఏదో ఒక మిస్టేక్ వల్ల ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయంట. అందుకే మనం రిస్క్ తీసుకోలేం. ఏదో మన సంతోషం కోసం ఇద్దరం ఒక్కటైపోయి తర్వాత నీకు ప్రెగ్నెన్సీ వచ్చి మన స్వార్థం కోసం మన బేబీని బలి చేయలేం కదా. అందుకే నీ గండం పోయేంతవరకు ఇవేమొద్దని చెప్పి శ్రావ్యను వదిలి ఆమె నుదుటిపై ముద్దు పెట్టుకుని లోపలికి వెళ్ళి నిద్రపోయాడు హర్ష. శ్రావ్య కూడా ఇంకేం మాట్లాడలేక తను కూడా లోపలికి వచ్చి హర్ష ఇబ్బందిని అర్థం చేసుకుని శారీ మార్చుకుని దూరంగా వెళ్ళి వేరే వైపే పడుకుంది. తర్వాత రోజు నుండి కూడా హర్ష శ్రావ్యని ఇంతకు ముందులానే దూరం పెడుతున్నాడు. అలా అలా ఇంకో 3 రోజులు కూడా గడిచిపోయాయి. 10 రోజుల నుంచి శ్రావ్య డల్గా ఉండడం, హర్ష ఇంటికి లేట్గా వచ్చి త్వరగా వెళ్ళిపోవడం, ఇవన్నీ అబ్జర్వ్ చేస్తున్న చాణక్య చరితల ఆనందానికైతే హద్దే లేదు. శ్రావ్య డల్గా ఉండడం చాణక్య కొంచెం బాధగానే ఉన్నా కూడా తనకు కావాల్సిందే జరుగుతున్నందుకు హ్యాపీగా ఉన్నాడు. ఇంకా చరితేమో ఈ గ్యాప్లోనే ఏదో ఒక మాస్టర్ ప్లాన్ వేసేసి ఇద్దరిని శాశ్వతంగా విడగొట్టేయాలని తన చెత్త బ్రెయిన్కి పదును పెడుతోంది. నైట్ అందరూ భోజనం చేసేశాక శ్రావ్య మాత్రం తినకుండా హర్షతో మాట్లాడడానికి అతని కోసం హాల్లోనే కూర్చుని వెయిట్ చేస్తోంది. అంతలో సుశీల గారు వాటర్ కోసం హాల్లోకి వస్తూ అక్కడే ఉన్న శ్రావ్యని చూసి ఆమె పక్కన కూర్చుని, శ్రావ్య ఏమైందమ్మా, ఇక్కడ కూర్చుని ఏం చేస్తున్నావు? ఇంతకీ తిన్నావా లేదా? ఇందాక తినమంటే తర్వాత తింటానని అన్నావు అని అడిగారు సుశీల గారు. దాంతో శ్రావ్య, లేదత్తయ్య ఇంకా తినలేదు, ఆయన వచ్చాక తిందామని వెయిట్ చేస్తున్నాను అంది. దాంతో సుశీల గారు, అదేంటమ్మా వాడి కోసం వెయిట్ చేయడం ఏంటి? వాడు నీకు విషయం చెప్పలేదా? వాడేదో ఆఫీస్ పని మీద ఢిల్లీ వెళ్ళాడు, మార్నింగ్ వెళ్తూ వెళ్తూ నాకు చెప్పాడే, నీకు చెప్పలేదా? నేను అడిగితే నీకు ఆల్రెడీ చెప్పేశానని చెప్పాడు అన్నారు సుశీల గారు. అది విన్న శ్రావ్యకు తనకి చెప్పకుండా వెళ్ళినందుకు బాధగా అనిపించినా కూడా తనకి చెప్తే ఒప్పుకోనని అలా చెప్పకుండా వెళ్ళిపోయి ఉంటారనుకుని బాధపడుతోంది. అది గమనించిన సుశీల గారు, శ్రావ్య కొన్ని రోజుల నుంచి మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాను, మీ మధ్య ఏదో గొడవ జరుగుతోందని నాకు అర్థమవుతోంది, అసలు విషయం ఏంటి అని ఆవిడ అడగ్గా ముందు శ్రావ్య ఏం లేదని ఎంత తప్పించుకోవాలని ట్రై చేసినా కూడా సుశీల గారు పట్టుబట్టడంతో ఇక తప్పక శ్రావ్య మొత్తం జరిగిందంతా చెప్పింది.
అది విన్న సుశీల గారు కొంచెం బాధగా, ఏంటి శ్రావ్య ఇది, నువ్వు ఇంకా చిన్నపిల్లవే అనుకుంటున్నావా? మీకేదో ఇంకెప్పటికీ పిల్లలు పుట్టనట్టు అలా మొండి చేయడం ఏమన్నా బాగుందా? వాడికి నువ్వంటే ఎంత పిచ్చో మాకన్నా ఎక్కువగా నీకే తెలుసు. అలాంటిది వాడు నీకు ప్రాణగండమని తెలిసి కూడా నువ్వు పిల్లలు కనడానికి ఎలా ఒప్పుకుంటాడని నువ్వు అనుకుంటున్నావు? నీకు ఒక విషయం చెప్పనా? నీకన్నా ఎక్కువగా వాడికి పిల్లలంటే చాలా చాలా ఇష్టం. అందుకే ఓసారి వాడు చిన్ను బన్నులను తనకు దత్తత ఇచ్చేయమని వాళ్ళ అన్నయ్య దగ్గర ఎంత గొడవ చేశాడనుకున్నావు? మేమేమో నువ్వు పెళ్లి చేసుకుంటే నీకు పిల్లలు పుడతారు కదరా అంటే, అప్పటికే వాడికి పెళ్లి మీద మంచి అభిప్రాయం లేకపోవడంతో ఈ కాలం అమ్మాయిలు పూర్తిగా మారిపోయారని, ఇక్కడ అమ్మాయిలకు భర్త అంటే వాళ్ళు యూజ్ చేసుకునే ఒక వస్తువులా అంటాడని, వాళ్ళ సెక్యూరిటీకి బయట సమాజానికి భయపడి పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు కానీ భర్తను గౌరవించి వాళ్ళ ప్రేమించి అలసిపోయి ఇంటికొచ్చిన తమ భర్తకు సేవ చేసే అమ్మాయిలే లేరని, అందుకే అసలు పెళ్ళే చేసుకోనని, అందుకే నాకు అన్నయ్య పిల్లల్ని దత్తత ఇచ్చేయమని అనేవాడు. కానీ అప్పటికే పద్మకి పెద్ద ఆపరేషన్ అయిపోవడంతో వాళ్ళకి ఇక పిల్లలు పుట్టరని, వాళ్ళ నువ్వు తీసేసుకుంటే మరి వాళ్లకు పిల్లలెలా అంటే అయితే చిన్ను ఒక్కదాన్నే ఇచ్చేయమన్నాడు. కానీ అప్పుడు నేనే కవల పిల్లల్ని అలా విడదీయకూడదని చెప్పి, ఎలానో వాళ్ళు నువ్వు ఇక్కడే ఉంటారు కదా, మరి ఇంకేంటి ప్రాబ్లం అంటే, నాకు నా పిల్లలు కావాలమా, నా ఓన్గా, అందుకే దత్తత ఇచ్చేయమంటున్నాను, మీరు ఎలానో కుదరదంటున్నారు కాబట్టి నేనే అనాథాశ్రమానికి వెళ్ళి పిల్లల్ని దత్తత తెచ్చుకుంటానన్నాడు. అప్పటికే నేను ఏదో ఒకటి చెప్పి కన్నయ్యని పెళ్లి కొప్పించొచ్చు అనుకుని వాడికి ఏదో ఒకటి సర్ది చెప్పాను. అలాంటి వాడికి ఇప్పుడు వాడు తండ్రి అయ్యాడని తెలిసి ఆ ఆనందం పొందకుండానే తన బిడ్డ తనకు దూరం అవ్వడంతో వాడు ఎంత బాధపడి ఉంటాడో అది నీ ఊహకు కూడా అందదు శ్రావ్య. వాడిని నువ్వు ఓదార్చడానికి బయటకు ఏడవలేదేమో కానీ లోపల మాత్రం ఎంత ఏడ్చుంటాడో కనీసం మనం ఊహించను కూడా ఊహించలేం శ్రావ్య అంటూ సుశీల గారు కూడా కన్నీళ్లు కారుస్తూ, అలాంటి వాడే ఇప్పుడు నీకు ప్రాణగండం అని తెలిసి వాడికి ఎంతో ఇష్టమైన పిల్లల్ని కూడా వద్దనుకుంటున్నాడంటే వాడు నిన్ను ఎంత ప్రేమిస్తున్నాడో, నీకు దూరంగా ఉంటూ ఎంత బాధపడుతున్నాడో నీకు అర్థం కావడం లేదా శ్రావ్య అని అడిగారు సుశీల గారు. అప్పటి వరకు అతి కష్టంగా కన్నీళ్లను తన పంటి బిగోని దాచుకున్న శ్రావ్య ఇక తన వల్ల కాక ఒక్కసారిగా బర్స్ట్ అయిపోతూ సుశీల గారి ఒళ్ళో తలదాచుకుని వెక్కి వెక్కి ఏడుస్తూ, నన్ను క్షమించండి అత్తయ్య, నేను చాలా చాలా చెడ్డదాన్ని, అందుకే ఆయన అంతలా బాధ పెట్టాను. ఆయన ప్రేమకు నేను అసలు అర్హురాలనే కాదు. నాకన్నా ఆయన ఆ చరితనే పెళ్లి చేసుకుని ఉండుంటే ఆయన ఎంతో బాగా చూసుకునేది ఆ చరిత. ఆయన చెప్పే మాట తూజా తప్పకుండా పాటించి ఉండేది తను. నాలో ఏ ప్రాణగండాలు లేకుండా ఈ పాటికి ఆయనకి పిల్లల్ని కూడా ఇచ్చుండేది. నేను చాలా చాలా చెడ్డ భార్యనత్తయ్య. ఆ రోజు కూడా ఏదో నాకు అన్నయ్య నాకు దూరమయ్యాడన్న బాధలో ఉండి ఆయన కూడా నీకు ప్రాణగండం పోయేంత వరకు మనకి ఇప్పుడిప్పుడే పిల్లలొద్దండంతో ఏదో కోపంలో అలా మాట్లాడేశాను. నేను చాలా చాలా చెడ్డదాన్ని, నేను అసలు మంచిదాన్ని కాదంటూ లేచి తన చెంపలు తనే కొట్టుకుంటూ ఉండడంతో, ఏ పిచ్చిపిల్ల ఏంటే ఈ పని అంటూ సుశీలగా శ్రావ్యను ఆపుతూ, ఇందులో నీ తప్పేముంది చెప్పు, ఆ ప్లేస్లో ఉంటే నువ్వే కాదు ఎవరైనా అలానే బిహేవ్ చేసుండేవారు, అది వాడికి కూడా అర్థమై ఉంటుంది.
అందుకే నువ్వు మళ్ళీ ఎక్కడ పిల్లలు కావాలని అడిగితే వాడు నిన్ను కాదని నొప్పించి బాధ పెట్టలేక ఇలా నీకు దూరంగా ఉంటున్నాడు అనుకుంటా. ఇప్పుడు ఎలాగో నువ్వు రియలైజ్ అయ్యావు కదా, సో మీరిద్దరూ ఒకసారి కూర్చుని మాట్లాడుకుని అంతా సరిచేసుకోండని శ్రావ్యకి సర్ది చెప్పి పైకి తీసుకెళ్ళి పడుకోబెట్టి శ్రావ్య నిద్రపోయిందనుకున్నాక ఆవిడ కిందకి వెళ్ళిపోయారు. ఢిల్లీ హోటల్లో తన రూమ్ బాల్కనీలో నుంచుని కాల్ మాట్లాడుతున్న హర్ష కాల్ కట్ చేశాక తన మొబైల్ వాల్పేపర్లో ఉన్న శ్రావ్యని చూసుకుని, సారీ బంగారం, నీకు చెప్పకుండా వచ్చేసినందుకు. నీకు చెప్తే ఎక్కడ నన్ను వెళ్ళనివ్వకుండా లాక్ చేసేస్తావేమోనని ఇలా చెప్పకుండా రావాల్సి వచ్చింది. నేను ఇలా రావడానికి కారణం నువ్వే బంగారం. నీ బ్రెయిన్ ఎప్పుడూ మూడ్ స్వింగ్స్లో ఉంటుంది, ఎప్పుడూ ఒక దాని మీద నిలబడవు, ఎప్పటికప్పుడు నీ ఆలోచనలు మారిపోతూ ఉంటాయి. అందుకే మొన్న నువ్వు పిల్లల గురించి అడగనన్నా కూడా నువ్వెక్కడ మళ్ళీ నువ్వు మూడ్ స్వింగ్స్ మారిపోయి పిల్లలు కావాలంటూ గొడవ చేస్తావేమోనని ఇలా చేయాల్సి వచ్చింది నేను. ఇలా మన ఇద్దరి మధ్య ఈ ఎడబాటు ఇంకెన్ని రోజులో. ఒక పక్కన నిన్ను బాధ పెడుతూనే ఇటు నేను కూడా బాధపడుతున్నాను. ఆ గండం ఏదో త్వరగా పోతే బాగుండు అనుకుంటూ శ్రావ్య కోసం ఆలోచిస్తూ తనకి బయట వర్క్ ఉండడంతో అక్కడితో శ్రావ్య ఆలోచనలు పక్కన పెట్టి రెడీ అయి బయటికి వెళ్ళిపోయాడు. మార్నింగ్ నిద్రలేచిన శ్రావ్య బెడ్ పైన కాళ్ళు ముడుచుకుని కూర్చుని మోకాళ్లపై తలపెట్టుకుని, ఏమండి ప్లీజ్ మీరు త్వరగా ఇంటికి వచ్చేయండి, మీకు నా మీద కోపం లేదని నాకు అర్థమవుతోంది. మళ్ళీ నేను ఎక్కడ పిల్లలు కావాలంటూ గొడవ చేస్తాను అనేగా మీరు నాకు అలా దూరంగా వెళ్ళారు. నాకు తెలుసు, నేను కాల్ చేసినా కూడా మీరు ఎలానో లిఫ్ట్ చేయరు. ప్లీజ్ త్వరగా వచ్చేయండి. మిమ్మల్ని కళ్ళ నిండా చూసుకుని మీ గుండెలపైన హాయిగా నిద్రపోయి ఎన్ని రోజులు అవుతుందో తెలుసా? నేను మీకు ప్రామిస్ చేసుకుంటున్నాను, నాకెంతో ఇష్టమైన మీ మీద ఒట్టేసి చెప్తున్నాను, నేను మిమ్మల్ని ఎప్పటికీ పిల్లలు కావాలంటే ఇబ్బంది పెట్టను. మీరు ఎప్పుడంటే అప్పుడే పిల్లల్ని కందాం, సరేనా? నా మాటలు మీకు వినపడితే ప్లీజ్ నా కోసం త్వరగా వచ్చేయండి అనుకుంటూ అలానే కూర్చుని మౌనంగా కన్నీళ్ళు కారుస్తోంది. హర్ష ఢిల్లీ వెళ్ళాడని తెలుసుకున్న చాణక్య ఈ గ్యాప్లో శ్రావ్యతో కొంచెం క్లోజ్గా మూవ్ అయ్యి తన మీద శ్రావ్యకి గుడ్ ఇంప్రెషన్ కలిగేలా చేసుకోవచ్చని, బాగా అవసరమైతే తప్ప ఆఫీస్కి వెళ్లకుండా ఇంట్లోనే ఉంటూ శ్రావ్యతో మాట్లాడడానికి, ఆమెతో కొంచెం క్లోజ్గా మూవ్ అవ్వడానికి ట్రై చేస్తున్నాడు. హర్ష తనకి దూరంగా ఉన్నాడనే బాధలో ఉన్న శ్రావ్య ఎక్కువగా తన రూమ్లోనే ఉంటూ అప్పుడప్పుడు హాల్లోకి వచ్చి అందరితో పొడి పొడిగా మాట్లాడుతూ చాణక్య కదిలించినా కూడా ఓ రెండు మాటలు మాట్లాడేసి ఏదో ఒక రీజన్ చెప్పి మళ్ళీ రూమ్లోకి వెళ్ళిపోతుంది. దాంతో చాణక్య తన మనసులో, అవాయిడ్ చేయి బంగారం, నువ్వు నన్ను ఎంత అవాయిడ్ చేస్తావో అంతా చేయి, కానీ ఏదో ఒక రోజు నువ్వు నా ఒళ్ళోకి నా బెడ్పైకి రాక తప్పదనుకుని కన్నింగా నవ్వుకుంటున్నాడు. అలా ఇంకో వారం రోజులు గడిచిపోయాయి. హర్షకు తన బంగారాన్ని చూసి యుగాలు గడిచిపోయినట్టుగా అనిపిస్తూ ఉంటే ఒకసారి తను చూసుకోవాలనిపించి వెంటనే ఢిల్లీ నుంచి హైదరాబాద్ బయలుదేరాడు. ఇంటి బయట గార్డెన్లో విజయ్ గారు చాణక్యతో మాట్లాడుతున్నారు.
చాణక్య, నీకు ఆల్రెడీ చెప్పాను కదా, మనందరి కంపెనీలో టైఅప్ చేసి మీ నలుగురితో పార్ట్నర్షిప్ ఫీల్డ్లో ఒక న్యూ కంపెనీ స్టార్ట్ చేయించాలనుకుంటున్నానని. సో అందుకే ఆ కంపెనీ పని మీద మీ నలుగురు ముంబై వెళ్లాల్సింది. అక్కడ ఫారిన్ డెలిగేట్స్కి మన new company plan, details, purpose అన్నీ కూడా ప్రాపర్గా ఎక్స్ప్లెయిన్ చేసి అగ్రిమెంట్స్ అవన్నీ చూసుకుని రావాలి. ఇందాకే వాళ్ళు కాల్ చేసి అపాయింట్మెంట్ ఇచ్చారు. వాళ్ళతో మనకి డీలింగ్ కుదిరితే ఫైనాన్షియల్గానే కాదు, గుడ్విల్ పరంగా కూడా మన న్యూ కంపెనీకి చాలా యూజ్ అవుతుంది. వాళ్ళతో నాకు ఆల్రెడీ పాత డీలింగ్స్ ఉండడంతో మన ప్రపోజల్ విని రేపు మార్నింగ్ 10 to 1 first appointment ఇచ్చారు. ఆ మీటింగ్ కానీ సక్సెస్ అయితే వాళ్ళు మనతో కంటిన్యూ అవుతారు. హర్ష ప్రెజెంట్ ఢిల్లీలో ఉన్నాడు కదా, అందుకే వాడిని కూడా మీటింగ్కి అటెండ్ అవ్వమని వాడికి కాల్ చేద్దామంటే అక్కడికి వెళ్ళినప్పటి నుంచి వాడు మొబైల్ స్విచ్ ఆఫ్ చేసుకుని కూర్చున్నాడు. నేను వాడిని ఏదోలా కాంటాక్ట్ అయ్యి ముంబై రమ్మని చెప్తాను. అలాగే ప్రణయ్ మా కంపెనీ తరపున 2 డేస్లో లండన్ వెళ్లాల్సి ఉంది. సో మీ ముగ్గురితో మేనేజ్ చేయమని ఆ డెలిగేట్స్ని రిక్వెస్ట్ చేశాను. ఇప్పుడే నువ్వు వినోద్ వెళ్ళండి, హర్ష మధ్యలో వచ్చి జాయిన్ అవుతాడు. మీరు వెంటనే ముంబై బయలుదేరండి. నేను ఆల్రెడీ ఈవినింగ్ 5కి మీకు టికెట్స్ బుక్ చేస్తాను. ఇదిగో మీటింగ్కి సంబంధించిన ఫైల్. అక్కడ మీరు అప్రాక్స్గా ఒక 4 డేస్ ఉండాల్సి వస్తుంది. నేను ఆల్రెడీ వినోద్ కూడా చెప్పేశాను, వాడు ఇక్కడికే వస్తున్నాడు. నువ్వు కూడా త్వరగా లగేజ్ అంతా ప్యాక్ చేసుకుని 1 అవర్లో బయలుదేరని చెప్పి లేచి లోపలికి వెళ్ళిపోబోతుంటే చాణక్య కూడా లేచి నుంచుని, బాబాయ్ నేను కూడా లేకుండా ఆ మీటింగ్ మేనేజ్ చేయగలరా అని అడిగాడు అసహనాన్ని లోపలే దాచేసుకుంటూ నార్మల్గా. దాంతో విజయ్ గారు నవ్వుతూ చాణక్య భుజం మీద చెయ్యేసి, I can understand Chanakya, నువ్వు కొత్త పెళ్లి కొడుకువి, నీ భార్యకి 4 డేస్ దూరంగా ఉండాలంటే నీకు కష్టంగానే ఉంటుంది, కానీ తప్పదు అంటుంటే చాణక్య తన మనసులో, చిచి ఆ ముచ్చుమొహం దానికోసం ఎవడు బాధపడుతున్నాడు, నేను నా బంగారంతో కలిసి టైం స్పెండ్ చేసే అవకాశం పోతుందని ఫీల్ అవుతుంటే అనుకుంటూ ఉంటే విజయ్ గారు, ఇప్పుడు మనం హర్షను కాంటాక్ట్ అవ్వగలమో లేదో కూడా తెలియదు, అప్పుడు వినోద్ ఒక్కడే అయిపోతాడు, అందుకే నువ్వు కూడా వెళ్ళాలి చాణక్య. అలానే ముంబైలో ఉన్న మన 5 స్టార్ హోటల్లో మీకు అన్నీ అరేంజ్ చేశాను, ఎయిర్పోర్ట్ కార్ కూడా వచ్చి మిమ్మల్ని పిక్ చేసుకుంటుంది. ఈలోపు ఎలా అయినా హర్షను కాంటాక్ట్ అవడానికి ట్రై చేస్తానని చెప్పి ఆయన లోపలికి వెళ్ళిపోయారు. ఇంకా చాణక్య చేసేదేం లేక చరితతో లగేజ్ ప్యాక్ చేయమని చెప్పి ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్లోకి వెళ్ళిపోయాడు. దాంతో చరిత తన మనసులో, అమ్మయ్యా 4 రోజులు యముట్టాచ నుంచి నేను తప్పించుకోవచ్చు అనుకుని లోపలే డ్యాన్సులు వేసుకుంటూ లగేజ్ సర్దేస్తోంది. చాణక్య రెడీ అయి రాగా చరిత తన ఆనందాన్ని బయటకు కనపడనివ్వకుండా నార్మల్గా, ఇదిగోండి సార్ మీ లగేజ్ అని ఇచ్చింది. చాణక్య లగేజ్ తీసుకుని, మరీ ఎక్కువగా నటించేయకు, ఇప్పుడు నేనున్న మూడ్లో నిన్నేం అనలేకపోతున్నాను అంటూ అసహనంగా లగేజ్ ట్రాలీ తీసుకుని హాల్లోకి వచ్చి విజయ్ గారికి చెప్పి అప్పటికే అక్కడికి వచ్చిన వినోద్తో కలిసి బయటకు నడుస్తూ ఉండగా అప్పుడే హర్ష లోపలికొస్తూ కనపడడంతో ఇద్దరూ అక్కడే ఆగిపోయారు.
హాల్లో ఉన్న విజయ్ గారు, రే చిన్న, ఏంట్రా చెప్పపెట్టకుండా వచ్చేసావు, నాకు ఒక మాట చెప్పాల్సింది కదా, నేను ముంబై వెళ్ళమని కాల్ చేసి చెప్దామంటే నువ్వు వెళ్ళినప్పటి నుంచి నీ మొబైల్ స్విచ్ ఆఫ్ చేసుకుని పెట్టుకున్నావు అన్నారు విజయ్ గారు. దాంతో హర్ష, వర్క్ డిస్టర్బెన్స్ ఉండకూడదని స్విచ్ ఆఫ్ చేశాలే డాడ్ అంటూ, అవును ముంబై అంటున్నారేంటి అని అడిగాడు. దాంతో విజయ్ గారు చాణక్యకి చెప్పింది హర్షకు కూడా చెప్పడంతో హర్ష తన మనసులో, అమ్మయ్యా నా బంగారాన్ని చూసుకుని మళ్ళీ తనకు దూరంగా వెళ్ళడానికి నాకు ఒక రీజన్ దొరికిందనుకుని, ఓకే డాడ్ వెళ్తాను అని చుట్టూ చూసి ఎక్కడ శ్రావ్య కనపడకపోవడంతో పైన రూమ్లో ఉంటుందనుకుని, డాడ్ నేను ఫ్రెష్ అయ్యి వస్తానని చెప్పి పైకి వెళ్ళబోతుంటే, ఇప్పుడే వచ్చావుగా చిన్న, కొంచెంసేపు రెస్ట్ తీసుకో, నైట్ ఫ్లైట్కి వెళ్దురు కానీ ఈలోపు నేను ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసేస్తానని చెప్పి వినోద్ చాణక్యను కూడా ఈలోపు రెస్ట్ తీసుకోమని చెప్పి పంపించేశారు. హర్ష చాలా ఆతృతగా తన రూమ్కి వెళ్ళి అక్కడెక్కడ శ్రావ్య కనపడకపోవడంతో, బాల్కనీలో కూడా లేకపోవడంతో ఎక్కడికి వెళ్ళిపోయింది నా బంగారం అనుకుంటూ ముందు ఫ్రెష్ అవుదాం అనుకుని ఫ్రెష్ అయి శ్రావ్య కింద గార్డెన్లో కానీ ఏమైనా ఉందేమో చూద్దాం అనుకుని డోర్ ఓపెన్ చేయగా అప్పుడే సుశీల గారు కాఫీ తీసుకొచ్చి ప్రేమగా హర్ష తల నిమురుతూ, ఎలా ఉన్నావు కన్నయ్య అంటూ హర్షని తీసుకుని వచ్చి బెడ్ పైన కూర్చోబెట్టి, ఇదిగో ఈ కాఫీ తాగు, అసలే చాలా జర్నీ చేసి వచ్చావు, మీ డాడీ ఒకరు నువ్వు ఇలా వచ్చావు వెంటనే అలా పంపించేస్తున్నారు, రెస్ట్ తీసుకోకుండా నువ్వెక్కడికి బయలుదేరావు కన్నయ్య అని అడిగారు ఆవిడ. అదీమా అంటుంటే సుశీల గారు, అర్థమైందిలే, నా కోడల కోసమే కదా, ఇందాకే బుజ్జొచ్చి వైజాగ్లో తమ బెస్ట్ ఫ్రెండ్ పెళ్ళుందని శ్రావ్యని తీసుకెళ్తానని అడిగింది. శ్రావ్య రానంది, కానీ నేనే తన మూడు మారుతుందని వెళ్ళమని చెప్పానన్నారు ఆవిడ. దాంతో హర్ష సహనంగా, ఏంటిమా ఇలా చేసావు, అవును మూడు సెట్ అవుతుందని పంపానంటున్నావేంటి, ఇప్పుడు దానికేమైంది అని అడిగాడు హర్ష. దాంతో సుశీల గారు, ఏమైందంటున్నావేంటి కన్నయ్య, నీ పాటికి నువ్వు శ్రావ్య పిల్లల కోసం గోల చేస్తుందని వెళ్ళి ఢిల్లీలో కూర్చున్నావు, అప్పటి నుంచి శ్రావ్య ఎలా అయిపోయిందనుకున్నావు? దాంతో హర్ష కొంచెం షాక్గా, నీకెలా తెలుసుమా నేను అందుకే వెళ్ళిపోయానని అని అడిగాడు. దాంతో సుశీల గారు మొన్న నైట్ శ్రావ్యకు ఆవిడికి మధ్య జరిగిన కాన్వర్జేషన్ మొత్తం చెప్పారు. అది విన్న హర్ష, ఎందుకుమా అవన్నీ దానికి చెప్పావు, పాపం అది ఎంత ఏడ్చుంటుంది, నేను ఇక్కడ లేనని నీ కోడలు సాధించేస్తున్నావా అమ్మా, టిపికల్ ఇండియన్ అత్తయ్యలాగా, నువ్వు కాబట్టి సరిపోయింది, అదే నీ ప్లేస్లో వేరే ఎవరైనా ఉండుంటేనా నా బంగారాన్ని ఏడిపించినందుకు ఏం చేసి ఉండేవాణ్ణో అన్నాడు చిరుకోపంగా. దాంతో సుశీల గారు, అబ్బో మరి అంత ప్రేమ ఉన్నప్పుడు దాన్ని ఎందుకు వదిలేసి వెళ్ళిపోయావు కన్నయ్య అంటూ చెవి మేలేశారు. మా మా చెవొదులుమా అని చెవి విడిపించుకుని హర్ష ఆవిడ ఒళ్ళో తలపెట్టుకుని, మరి నేనేం చేయమంటావమ్మా, నీ కోడలు ఏమైనా నార్మల్గా ఉంటుందా, ఎప్పుడూ మూడ్ స్వింగ్స్తోనే ఉంటుంది, ఇప్పుడు పిల్లలు వద్దని చెప్తుంది కానీ మళ్ళీ పిల్లల్ని చూసినా లేదా మా బేబీ గుర్తొచ్చినా చిన్నపిల్లోడు చాక్లెట్ కోసం ఏడుస్తున్నట్టు నాకు పిల్లలు కావాలంటూ మళ్ళీ పిల్లల పురాణం మొదలు పెడుతుంది, అందుకే ఇలా.
మా, ఇలాంటి గండాలు వాటికి ఏవో పరిహారాలు అవి ఉంటాయి కదా, ఒకసారి స్వామీజీతో మాట్లాడి త్వరగా గండం పోవడానికి ఏదో ఒకటి చెయ్యమనమా, దాన్ని దూరం పెడుతున్నందుకు దానికన్నా ఎక్కువ పైన నేనే అనుభవిస్తున్నాను అన్నాడు హర్ష. దాంతో సుశీల గారు తలని నిమురుతూ, సరే కన్నయ్య నేను మాట్లాడతానులే, కానీ ఇక నువ్వు రెస్ట్ తీసుకో అని చెప్పి కిందకు వెళ్ళిపోయారు ఆవిడ. కొంతసేపటి తర్వాత ముగ్గురు డిన్నర్ చేసి హర్ష, చాణక్య ఇద్దరూ కూడా శ్రావ్యం చూడకుండానే వెళ్ళిపోతున్నాం అనుకుని బాధపడుతూనే ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయారు. కొంతసేపటికి ఫ్లైట్ అనౌన్స్మెంట్ రావడంతో ముగ్గురు కలిసి ఫ్లైట్లోకి ఎంటర్ అయ్యాక అందరూ లైన్గా వెళ్తున్నారు. చాణక్య ముందు, వెనకాల వినోద్, ఆ వెనకాల హర్ష వెళ్తూ ఉండగా వెనక నుంచి ఎవరో డాష్ ఇవ్వడంతో అసలే శ్రావ్య కోసం బాధపడుతున్న హర్షకి అలా ఎవరో డాష్ ఇవ్వడంతో ఒళ్ళు మండిపోయి కోపంగా వెనక్కి తిరిగి, రే సోడబుడ్డి, కళ్ళు దుబ్బాయా, ఎదురుగా మనుషులు కనపడడం లేదా అని కోపంగా అరుస్తుంటే ఆ అబ్బాయికి కూడా కోపం వచ్చి, హలో బాస్, మీరేమైనా మిస్ ఇండియానా మీ మిస్ ఒళ్ళు కాచుకుంటూ పడిపోవడానికి? వెనకాల ఎవరో తోయడంతో అనుకోకుండా పడ్డాను, అంత మాత్రానికి అలా డాబర్మ్యాన్లా అరవాలా అని అడిగాడు అతను. దాంతో హర్ష, రే కుర్రకుంక, నేను అసలే ఫ్రస్ట్రేషన్లో ఉన్నాను, నన్ను కెలక్కు అన్నాడు కోపంగా. దాంతో అబ్బాయి, హో నేను ఇంకా ఫ్లైట్లో ఉన్నారనుకున్నానే అంటూ చురక వేశాడు. దాంతో హర్ష కోపంతో, రేయ్ నిన్ను అంటూ ఇంకేం మాట్లాడలేక ఛ అనుకుని అప్పటికే తమ సీట్స్ దగ్గరకు రావడంతో చాణక్య, వినోద్ ఇద్దరు మిడిల్ కాలం సీట్లో కూర్చోగా హర్ష వినోద్ పక్కనే కొంచెం దూరంగా లెఫ్ట్ కాలంలో ఉన్న తన సీట్లో కూర్చున్నాడు. ఆ అబ్బాయి తన సీట్ ఎక్కడని వెతుక్కుంటూ ఉండగా ఇందాక వాళ్ళిద్దరు గొడవ చూసిన వినోద్, రే హర్ష, నాకెందుకో వాడిది నీ పక్క సీటే అనిపిస్తోందిరా అంటుంటే, రే నువ్వు నోర్మి అంటుండగానే ఆ అబ్బాయి హర్ష వాళ్ళ దగ్గరకు వచ్చి సీట్ చూసుకుని మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవడంతో హమ్మయ్యా అని హర్ష ఊపిరి పీల్చుకుని కళ్ళు మూసుకున్నాడు. ఇంతలో ఎవరో పిలవడంతో కళ్ళు తెరిచి చూడగా అక్కడ air hostess, sir will you please take your blazer from there అంటూ హర్ష పక్కనున్న సీట్ వైపు చూపిస్తూ అడిగింది. దాంతో హర్ష ఓకే ఓకే అంటూ తన బ్లేజర్ అక్కడి నుంచి తీసేశాడు. ఎయిర్ హోస్టెస్ ఆ అబ్బాయికి take your seat sir, happy journey అని చెప్పడంతో ఆ అబ్బాయి thank you baby అని చెప్పి ఆమె బుగ్గ మీద ముద్దు పెట్టి ఐవింగ్ చేయడంతో ఆ అమ్మాయి సిగ్గుపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ అబ్బాయి హర్ష పక్కన విండో సీట్లో కూర్చున్నాడు. వినోద్ మెల్లిగా హర్షతో, రే హర్ష, నువ్వైపోయావు పో, బాబు చూస్తుంటే నిండా 20 ఏళ్ళు కూడా లేవు కానీ మంచి ప్లే బాయ్లా ఉన్నాడు. నీతో ఇందాక గొడవైందని ఇగో అడ్డొచ్చి ఎయిర్ హోస్టెస్తో చెప్పించాడు చూసావా, నీతో జర్నీ చేయడానికి వాడు భలే దొరికాడ్రా అంటూ నవ్వుతుంటే హర్ష కోపంగా చూసి, రేయ్ ఇక ఆపుతావా అని అబ్బాయిని చూసి, ఛ ఇప్పుడు ఈ నసగాడితో నేను ఎలా ట్రావెల్ చేయాలో ఏంటో అనుకుంటున్నాడు. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.